చెన్నైలో ఎమర్జెన్సీగా స్పైస్ జెట్ విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఇంజన్లో సాంకేతిక సమస్య రావడంతో చెన్నై నుండి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం చెన్నైలో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. తాజాగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం, సాంకేతిక లోపాలను తలెత్తుతుండటంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. 2 గంటలుగా చెన్నై విమానాశ్రయంలో ప్రయాణికులు పడిగాపులు కాస్తూ సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు. చెన్నైలో ఎమర్జెన్సీగా స్పైస్ జెట్ విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఇంజన్లో సాంకేతిక సమస్య రావడంతో చెన్నై నుండి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం చెన్నైలో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. తాజాగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం, సాంకేతిక లోపాలను తలెత్తుతుండటంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. 2 గంటలుగా చెన్నై విమానాశ్రయంలో ప్రయాణికులు పడిగాపులు కాస్తూ సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు. చెన్నైలో ఎమర్జెన్సీగా స్పైస్ జెట్ విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఇంజన్లో సాంకేతిక సమస్య రావడంతో చెన్నై నుండి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం చెన్నైలో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. తాజాగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం, సాంకేతిక లోపాలను తలెత్తుతుండటంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. 2 గంటలుగా చెన్నై విమానాశ్రయంలో ప్రయాణికులు పడిగాపులు కాస్తూ సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు. చెన్నైలో ఎమర్జెన్సీగా స్పైస్ జెట్ విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఇంజన్లో సాంకేతిక సమస్య రావడంతో చెన్నై నుండి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం చెన్నైలో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. తాజాగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం, సాంకేతిక లోపాలను తలెత్తుతుండటంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. 2 గంటలుగా చెన్నై విమానాశ్రయంలో ప్రయాణికులు పడిగాపులు కాస్తూ సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు.
చెన్నైలో ఎమర్జెన్సీగా స్పైస్ జెట్ విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఇంజన్లో సాంకేతిక సమస్య రావడంతో చెన్నై నుండి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం చెన్నైలో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. తాజాగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం, సాంకేతిక లోపాలను తలెత్తుతుండటంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. 2 గంటలుగా చెన్నై విమానాశ్రయంలో ప్రయాణికులు పడిగాపులు కాస్తూ సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు.